Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. భగవద్గీత సారం ఏంటి అనేది చూస్తే అర్జునుడికి శ్రీకృష్ణుడు చెప్పింది, చేసేది చేయించేది అంతా నేనే, నువ్వు కేవలం నిమిత్తమాత్రుడవి మాత్రమే. అంటే ఎదురుకుండా కురుక్షేత్రంలో మొత్తం కురువృద్ధులందరినో పెట్టుకుని అందరూ అన్నదమ్ములే, బంధువులే, అందరినీ చూసి నిర్వేదం చెంది కృష్ణ ఎలాగయ్యా నా వాళ్లతో నేను యుద్ధం చేసేది, నా చేతుల్లో వాళ్ళు మరణించాలా అని అడిగితే అప్పుడు విశ్వదో విశ్వరూప దర్శనం ఇచ్చి పార్థ వినునాయన అని చెప్పినటువంటిది అందరికీ తెలిసిందే కదా. ఇది పోలిక కోసమో అవమానం కోసమో లేదంటే భగవద్గీతని నేను అవమానించడానికి కొన్ని చేసేటువంటి వ్యాఖ్య కాదండి. ఇక్కడ మాజీ ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి గారు ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ నేత, ఆయనకి తగ్గట్టుగా చెప్పేటువంటి క్రమంలో ఒక చిన్న ఉపమానం మాత్రమే. ఎందుకంటే ఎక్సైజ్ శాఖకి మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఆయన, ఉప ముఖ్యమంత్రి మాత్రమే కాదు, అబ్కారీ శాఖ ఆయన చేతుల్లో ఉంది గత ఐదేళ్ల పాటుగా. ఇప్పుడు లిక్కర్ స్కామ్లో మూలాలన్నీ కదులుతున్నాయి. ఏకంగా దుబాయ్ దాకా వెళ్ళి అక్కడి నుంచి టర్న్ తీసుకొని తెలంగాణకు చేరి తెలంగాణలో ఫో ఫోన్ ట్యాపింగ్ కేసు ఏదైతే ఉందో దాంట్లో కూడా వెళ్తుంది, రైట్. సో ఈ నేపథ్యంలో ఇప్పటివరకు చూస్తున్నాం ఎవరెవరిని అరెస్ట్ చేశారు, ఎక్కడెక్కడి నుంచి తీసుకొచ్చారు, లింకులు ఏమున్నాయి, ఏ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఇలా మొత్తం అన్నీ కూడా చేస్తూ వస్తున్నారు. అయితే మినిస్టర్గా ఉన్నటువంటి నారాయణ స్వామి మాత్రం సేఫ్. కేవలం ఆయన నార్మల్గా విచారణకి వెళ్ళి ఓసారి హాయ్ చెప్పి అధికారులందరినీ చూసి బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు, నేను బాగానే ఉన్నాను, ఏదో రాజకీయాలు చేసుకుంటున్నాం అంతే అని ఒక మాట చెప్పి గత ఐదేళ్లలో అవునండి నేనే లిక్కర్ మంత్రిని, నేనే ఆ ఎక్సైజ్ శాఖ మంత్రిని నేనే అని ఒక మాట చెప్పుకుని వచ్చేయడం అంతే. ఎందుకంటే ఆయన కేవలం సంతకాలు పెట్టడం, తల ఊపడం, ఊ కొట్టడం ఇంతే. ఊ అంటావా ఊ ఊ అంటావా అంటే రెండో ఆప్షన్ లేదు, ఊ అనాల్సిందే. ఇలా అనిపించారు ఆయనతోటి మొత్తం అంతా కూడా. కర్త కర్మ క్రియ వేరొకరున్నారు, కేవలం ఈయన ఒక సమిధ మాత్రమే, ముందుండి ఉన్న ఆ ఫేస్ మాత్రమే. ఎందుకంటున్నా అంటే మిథున్ రెడ్డి విచారణ కొనసాగుతోంది, అరెస్ట్ అవుతారు. రాజకేశరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇంకా చాలా పేర్లు గట్టిగా వినిపిస్తున్నాయి. అరవిందులోకి ఫండ్స్ వెళ్ళాయంటే అందులో శరత్ చంద్రారెడ్డి ఆయన సోదరుడు, వీళ్ళు వస్తారు. ఇలా వరుసగా చెప్పుకుంటూ పోతే వైసీపీలో సగం మంది నాయకులకి ఇదంతా మరకంటే అందరూ జైళ్ళకి వెళ్ళేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది, వాస్తవ మొత్తం లెక్కలన్నీ బయటపడితే. కానీ నారాయణ స్వామి గారు మాత్రం ప్రశాంతంగా తన ఇంట్లో కూర్చొని ప్రశాంతంగా తన ఇంట్లో కూర్చొని రోజువారీ కార్యకర్తలతో సమావేశాలు నిర్వహించుకోవడం, ఇంట్లో ఉన్న వాళ్ళతోటి సమయాన్ని స్పెండ్ చేయడం, ఇది మాత్రం చేసుకుంటారు.
ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఎందుకంటే దీని వెనకాలండి చేయించిందంతా కూడా ఎవరు ఏంటి అనేది అందరికీ తెలిసిందే ఇప్పటికే. అలాగే రజత్ భార్గవ్ కూడా వచ్చారు. రజత్ భార్గవ్ను కూడా విచారణ చేశారు. ఆయన నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ క్రోడీకరించి ఇవన్నీ చేస్తారు. సో మొత్తం లిక్కర్ టెండర్ల దగ్గర నుంచి, టెండర్స్ ఇన్ the sense ఈ డిస్టిలరీల నుంచి ఎంతెంత మోతాదులో రావాలి, ఏం రావాలి, అసలు ఎందుకండి ఏపీలో లిక్కర్ తయారీ నుంచి అమ్మకం, దాని మీద వచ్చిన వాటాలు, మొత్తం లెక్కలు ఎక్కలు అన్నిటికీ కూడా ఈయన దగ్గరకు ఓ పేపర్ వస్తుంది, లేదో ఓ ఫైల్ వస్తుంది, కళ్ళు మూసుకుని సంతకం పెట్టి పంపించడం అంతే, అంతకు మించి ఏం లేదు. ఉప ముఖ్యమంత్రి అనేది పేరుకి మాత్రమే ఇచ్చి, ఎక్సైజ్ శాఖ అనేది మాత్రం పేరుకి ఇచ్చి, కనీసం ఎక్సైజ్ శాఖలో ఏం జరుగుతోంది, if example చెప్పమంటే కూడా ప్రాపర్ ఎగ్జాంపుల్ నేను చెప్తా, ఆయన ఏం చేశారు ఏం చేయలేదు అనేది. ఈ లిక్కర్ స్కామ్లో ఇంకొక స్కామ్ కూడా ఉంది, కల్తీ మద్యం, నాసిరకమైనటువంటిది, అందులో డ్రగ్స్ కలిపినటువంటిది, పురుగు మందులు కలిపినటువంటిది, అనేక కెమికల్స్ కలిపినటువంటిది కల్తీ మద్యాన్ని రాష్ట్రంలో విచ్చలవిడిగా అమ్మారు. అనుమానం వచ్చినటువంటి మేము కొంతమందిని కలిసి, రఘురామకృష్ణరాజు గారితో మిగతా వాళ్ళతోటి కలిసి శాంపిల్స్, ఇది చాలాసార్లు సందర్భంలో చెప్పాను మీకు, టెస్ట్ చేయించి ఎస్ ఇందులో ఇవన్నీ ఉన్నాయి, దానికి సర్టిఫికేషన్ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ కూడా ఇచ్చారు. అండ్ ప్రపంచంలోనే ప్రఖ్యాత లెబొరేటరీ చెన్నైలో ఉన్నటువంటిది, వాళ్ళు రిపోర్ట్స్ పంపించారు. Still I have the reports. వీటన్నిటినీ క్రోడీకరించి ఇవన్నీ చేసిన తర్వాత ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టింది, ఇలా ఉంది అని చెప్పిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టింది ఏపీ ఫుడ్ ల్యాబ్స్కి సంబంధించి ఒక మహిళా అధికారిని. ఆ తర్వాత వెంటనే ఐపీఎస్ పివి సునీల్ గారు వచ్చారు, ప్రెస్ మీట్ పెట్టారు. అండ్ ఆఫ్టర్ that వచ్చినటువంటి వ్యక్తి ఐఏఎస్ రజత్ భార్గవ, ఎక్సైజ్కి సంబంధించి ఆ రోజు సెక్రటరీగా ఉన్నటువంటి వ్యక్తి. క్రిమినల్ డెఫమేషన్ వేస్తాము అని చెప్పారు. ఆ తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి, ఆ తర్వాత మిగతా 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 సంబంధం లేనటువంటి వ్యక్తులందరూ మాట్లాడారు. కానీ the boss of that particular ministry Mister Narayana Swamy, ఆయన కనీసం కనీసం ప్రెస్ మీట్ పెట్టిన పాపాన కాదు కదా, కనీసం దాని మీద ఒక స్పందన ఇచ్చినటువంటి సమాచారం కూడా ఈ రోజుకి మీరు వెతకండి కావాలంటే లేదు. ఆయన ఒక్క మాట ఆయన మాట్లాడాల, దాని మీద మాట్లాడలేదు అనే కంటే మాట్లాడనివ్వలేదు. ఆ విషయమే కాదు, ఏ విషయం పైనైనా ఆయన్ని మాట్లాడనివ్వలేదు అన్నటువంటిది మాత్రం వెయ్యికి లక్ష శాతం వాస్తవం. సో ఇలాగా ఆయన సేఫ్ అయిపోయారు కంప్లీట్గా. ఎందుకంటే అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏ శాఖ మీద ఎవరు మాట్లాడతారు, హోంశాఖ గురించి కొడాలి నాని మాట్లాడతాడు, వైద్య శాఖ గురించి ఇంకొక మంత్రి మాట్లాడతాడు, లేదంటే దేవాదాయ శాఖ గురించి పశువుల శాఖ మంత్రి మాట్లాడతాడు. ఇలాగా ఇష్టారీతిన ఏ శాఖకి ఎవరు మాట్లాడాలనేది కూడా లేకుండా కలగాపులగం చేసేసి ఒక కోటరీని పెట్టుకుని నడిపించారు చూసారా.
ఈ క్వార్టర్లో పాపం నారాయణ స్వామి గారు లేరు. అఫ్కోర్స్ ఆయన్ని ఎంతో ఎంతో అవమానం పాలు చేశారు. బట్ ఆయన ఆయన హుందాతనం, నా పార్టీ వాళ్ళని నేను ఎందుకు అనాలి అనేటువంటి ఒక హుందాతనంతో ఆ అవమానాలన్నీ కూడా దిగమింగుకొని లోపలే దాచేసుకొని ఖచ్చితంగా ఆయన ఆయన మనస్సాక్షి మీద ప్రశ్నించుకుంటే ఆయనకి ఇదే ఆన్సర్ వస్తుంది నేను చెప్పేటువంటిది. గౌరవ నారాయణ స్వామి గారు ఖచ్చితంగా ఎవరిని ఏ రకంగా విమర్శించారని పేరున్నా అదంతా వేరే వాళ్ళు చెప్పడం వల్ల చేసింది తప్పితే ఆయన స్వతహా చేసింది కానే కాదనడంలో ఏ మాత్రం అతిశయోక్తి లేదు. అందుకే ఇన్నాళ్ళ తరబడి ఎక్కడన్నా మీరు చూడండి, ఆయన పేరు ఎక్కడన్నా వినబడిందా? ఫర్ the first time ఈరోజు సిట్ వాళ్ళు ఆయన విచారణకి పిలిచారు అన్నటువంటిది మాత్రమే ఉంది తప్ప లిక్కర్ స్కామ్లో ఎన్నో పేర్లు మనకి తెలిసినవి, తెలియనివి, కొత్త పేర్లు, విదేశాల పేర్లు, పక్క రాష్ట్రం పేర్లు అన్నీ వినిపించాయి. కానీ దానికి ప్రధానంగా ఉన్నటువంటి మంత్రి గారి పేరు మాత్రం ఈ క్షణం దాకా వినిపించలేదు. ఫర్ the first time ఆయనకి నోటీసులు ఇచ్చారు అంతే. సో ఈ విధంగా ఆయనకి కనీసం అదే ఎక్సైజ్ మినిస్టరు సంతకం పెట్టాడు అంటే ఎలాగో ముడుపులు వచ్చేసాయి, డౌట్ లేదు, మొత్తం అంతా క్యాష్ పేమెంట్లే కదా, ఖజానాకు చేరింది ఏమీ లేదు కదా. సో ఆ క్యాష్లో కనీసం ఏవో నారాయణ స్వామి ఎన్నికల్లో పోటీ చేయడానికి నీకు ఎంత ఫండ్, ఇది లేదు ఎక్సైజ్ మినిస్టర్గా ఉన్నావు కాబట్టి ఇది నీకు సంబంధించింది అని ఏమైనా ఇచ్చారా అంటే అది కూడా ఎక్కడ దాఖలా లేవు. ఒకవేళ ఇచ్చుంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అలాగే ఏసీబీ వాళ్ళు, సిట్ వాళ్ళు వీళ్ళు కూడా ఖచ్చితంగా దానికి సంబంధించిన సాక్ష్యాలు బయట పెట్టేవాళ్ళు. లేదు ఒకవేళ తీసుకుని ఉంటే ఒకవేళ తీసుకుని ఉంటే ఎందుకంటే ముడుపులు పొందినటువంటి వాళ్ళ మాట తీరు, పొందనటువంటి వాళ్ళ మాట తీరుకి తేడా తెలుస్తుంది మనకి. సో తీసుకోలేదు కాబట్టే ఆయన మౌనంగా ఉన్నారు. తీసుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి కోసం న్యాయం చేయడం కోసం బయటకు వచ్చి అవాకులు చవాకులు మాట్లాడి మళ్ళీ లోకేష్ని, నారా చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని ఇష్టం వచ్చినట్టు ఇంకా మళ్ళీ విమర్శించడం ఇవన్నీ చేసేవాళ్ళు. కానీ నారాయణ స్వామి గారు అది చేయలే. పార్టీ పరంగా పార్టీ గురించి ఏం చేయాలో అది మాత్రం ఆయన చేసుకుంటూ వెళ్తున్నారు. పార్టీ లైన్ గురించి కాదు, కార్యకర్తల గురించి, ఆయన నియోజకవర్గంలో కార్యకర్తల గురించి. సో ఇక్కడ ఈ ఈ మొత్తం అంతా ఎక్కడికి వెళ్తోంది, లీడ్ అవుతోంది అంటే నారాయణ స్వామి గారు సేఫ్. ఇది మొత్తం అంతా కూడా ఆయన పైన ఉన్నటువంటి the big boss, పెద్ద తలకాయ వేటకి మాత్రమే. లేదంటే నారాయణ స్వామిని కూడా టార్గెట్ చేయాలనుకుంటే ఎప్పుడో చేసుండేది ప్రభుత్వం, సిట్ వాళ్ళు. కానీ ఇందులో ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది మొత్తం ఇగో నీకు తెలియకుండా అవుతుందా, సింపుల్ క్విడ్ ప్రోకో కేసులో తరహాలోనే నీకు తెలియకుండా అవుతుందా అని చెప్పి మాజీ ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామిని ఈ పార్టీకి అరెస్ట్ చేసి జైల్లో కూడా పెట్టుండేవాళ్ళు సిట్ వాళ్ళు, అంతే కదా. సో ఇక్కడ కర్త కర్మ క్రియ అయినటువంటి పెద్ద తలకాయ ఒకటి ఉంది, అదే ఇక్కడ మొత్తం అంతా చేయించింది. నీవు నిమిత్తమాత్రుడవు నారాయణయ్య, నీ పైన మేమందరం ఉన్నామని చెప్పి ఆఖరికి ఎలాంటి వాళ్ళు అంటే బయట ఇండెంట్లు వేసుకుంటారు చూసారా, అలాంటి వాళ్ళు కూడా మినిస్ట్రీ ఆఫీస్కి వెళ్ళడం, ఫైల్ పంపడం, పెద్దసార్ పంపించారు సంతకం పెట్టు, ఇంతే. అక్కడ జరిగింది ఇదే, అంతకు మించి ఏమీ జరగలేదు అనేది చాలామంది చెప్తున్నటువంటి విషయం. మరి మీరేమంటారు? ఇంతకీ నారాయణ స్వామి గారు నా దృష్టిలో అయితే సేఫే నేను అనుకున్నటువంటి కారణాంతరాల వల్ల. మరి మీ దృష్టిలో సేఫా కాదా? లేదు ఈయన్ని బలుబసం చేయడానికే మిగతా వాళ్ళందరూ కూడా ఈయన్ని సైలెంట్ చేశారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.